హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే story I hate my girlfriend episode forty five. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. చిన్ని తనని ఎవ్వరూ అబ్జర్వ్ చేయట్లేదని బాగా గమనించి రూమ్లోకి వచ్చి వెంకట్కి కాల్ చేసింది. ఏయ్ చిన్ని, సేఫ్గా ఇంటికి వెళ్ళావా? ఏ ప్రాబ్లం రాలేదు కదా? అడిగాడు వెంకట్. హా, ఇప్పుడే ఇంటికి వచ్చాను. జస్ట్ మిస్సు, ఈరోజు అత్తయ్య చేతికి దొరికిపోయేవాళ్ళం. దొరకలేదు కదా, లైట్ తీసుకో. షటప్ విక్కీ, మనం చేసింది తప్పు. మీ అమ్మగారు మీ మీద నా మీద చాలా నమ్మకాన్ని పెట్టుకున్నారు. ఆవిడ మాట వినకుండా మనం ఇలా తొందరపడ్డామని తెలిస్తే చాలా ఫీల్ అవుతారు విక్కీ. ఓసేయ్, తెలిస్తే కదా, తెలియకుండా జాగ్రత్త పడదాము. నీ మొహం, అసలు టైం తెలియకుండా అలా ఎలా ఉండిపోయాం? నాకేమీ అర్థం కావట్లేదు. ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ నెగ్లెక్ట్ చేసినట్లయితే ఈరోజు ఇంట్లో పెద్ద గొడవ అయ్యేది. చిన్ని, ఈరోజు ఫుల్ హ్యాపీ కదా. నువ్విప్పుడు ఇలా నన్ను తిట్టి తిట్టి మూడ్ స్పాయిల్ చేయకు. దొరకలేదు కదా. అత్తయ్యని చూస్తుంటే ఆవిడని మోసం చేశాను అనిపిస్తోంది, గిల్టీగా అనిపిస్తోంది. ఒసేయ్, ఏం మాట్లాడుతున్నావే? అలా అని ఇప్పుడు జరిగిందంతా వెళ్ళి చెప్తావా? అప్పుడు నిజంగా ఆవిడికి కోపం వస్తుంది. నిన్ను హౌస్ అరెస్ట్ చేస్తారు. నాతో మాట్లాడనివ్వరు, కలవనివ్వరు. పైగా ఈ విషయం అందరికీ తెలిసిపోతుంది. మనం చేసింది అసలు తప్పే కాకపోయినా చాలా పెద్ద తప్పు చేసినట్లు ట్రీట్ చేస్తారు. అవసరమా అదంతా? అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు విక్కీ? ఏమీ చేయకు, ఎప్పటిలాగానే నార్మల్గా ఉండు. రేపు మళ్ళీ కాలేజ్కి అని చెప్పి వచ్చేసేయ్, సరేనా? అబ్బా, ఎంత ఆశ! నేనసలు ఇంక చచ్చినా అలా చెయ్యను. రానంటే రాను. ఎందుకు రావే? నీకు బాలేదా? నిజం చెప్పు. హా, బాలేదు. దొంగ మొహందానా, నువ్వు కూడా ఎంజాయ్ చేశావు, చెప్పట్లేదంతే. నేను నిన్ను చూశానుగా. సిగ్గులేదా విక్కీ నీకు? నాకు సిగ్గుందో లేదో నువ్వే చెప్పాలి. అస్సలు లేదు, రౌడీగాడివి. వెంకట్ నవ్వుతూ చిలిపిగా, ఇంకాసేపు ఉంటే చాలా బాగుండేది కదా చిన్ని అన్నాడు. నీ అబ్బా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నన్ను వదిలిపెట్టలేదు. ఇంకా కాసేపు ఏమిట్రా?
అసలు అంతసేపు ఉన్నట్లు అనిపించట్లేదు. నిజమే, నాకు కూడా టైం తెలియలేదు. చూసావా నీలో ఎన్ని ఫీలింగ్స్ ఉన్నాయో? ఆహా, నాకన్నా నీకే ఎక్కువ ఉన్నాయిరా. సో ఇద్దరం ఇలాంటి ఫీలింగ్స్తో బాధపడుతున్నాం కాబట్టి మన ప్రాబ్లంని మనమే క్లియర్ చేసుకుందాము. ఆహా, ఎలా శ్రీవారు? ఎలా ఏముంది, ఈరోజులాగానే నీ శ్రీవారి మాట విను. అప్పుడు కానీ నా చదువు అటకెక్కి కూర్చుంటుంది. అసలే నేను బ్యాక్ బెంచ్ స్టూడెంట్ని, నువ్వు నన్ను ఇంకా పాడు చేయకు. ఆపవే, అప్పటికేదో అపర సరస్వతిలాగా మాట్లాడుతున్నావు. చదువు మీద అసలు నీకు ఇంట్రెస్ట్ ఉందా? అలా అని చదవద్దంటావా? అట్లీస్ట్ డిగ్రీ అయినా కంప్లీట్ చేయాలి కదా. సర్లే, ఒక వన్ వీక్ చూద్దాము. ఈలోపు ముహూర్తాలు పెడితే సరి, పెట్టకపోతే మాత్రం మీ ఇంటికి వెళ్దాం చిన్ని. ఓరేయ్, నీకేమైనా మైండ్ దొబ్బిందా? ఏమైందే? నేనిప్పుడే కదరా ఇంటికి వచ్చింది. ఇప్పటి వరకు నువ్వు నాతోనే ఉన్నావుగా, మళ్ళీ ఎప్పుడెప్పుడు వెళ్దామా అని ఆలోచిస్తున్నావా? ఒసేయ్, నేను ఇప్పుడు విషయం మాట్లాడట్లేదు, తర్వాత మన నెక్స్ట్ స్టెప్ గురించి మాట్లాడుతున్నాను. నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా ఆలోచించాలి కదా. అత్తయ్య చెప్పింది నిజమే. ఏం చెప్పిందే మీ అత్తయ్య? మా విక్కీ గాడికి దూకుడెక్కువ, నువ్వే జాగ్రత్తగా ఉండాలి చిన్ని అని చాలాసార్లు చెప్పారు. ఆహా, మరి విక్కీగాడి దగ్గర నుంచి చిన్ని జాగ్రత్తగా ఉందా మరి? హా, ఉందామనే అనుకున్నాను, కానీ నువ్వే. హా, నేనే. ఏం చేశా? నవ్వుతూ అదోలాగా అడుగుతున్నాడు విక్కీ. నువ్వేం చేశావో నీకు తెలీదా నీ ఎంకమ్మ? ఏం చేశానబ్బా? నీ బొందరా, నీ బొందరా అరే, తెగ నవ్వుతున్నాడు విక్కీ. విక్కీ నవ్వుతుంటే కోపంగా ఉందామన్నా చిన్ని కూడా ఉండలేక తాను కూడా నవ్వుతోంది. చిన్ని, కానీ బాగుంది కదా? ఏం బాలేదు, నిజం చెప్పవే. నోరు ముయ్యి విక్కీ. అయితే నీ లిప్స్ ఇవ్వు. అస్సలు ఇవ్వను. ఏరా, ఎందుకని? ఎందుకంటే మార్నింగ్ నుంచి నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు కొరికేశావు, నాకు నొప్పిగా ఉంది. అన్నీ ముద్దులు. అయ్యో అవునా, సారీరా. నీ సారీ నాకేమీ వద్దు, నువ్వే ఉంచుకో. సర్లే, ఈసారి స్మూత్గా డీల్ చేస్తాను. ఈసారేమిటి, నేను ఇంకొక్కసారి ఇలాంటి పని చెయ్యను. ఇప్పటికే చాలా గిల్టీగా ఉంది. ఏయ్, ఏంటే నువ్వు రాను అంటావు? నాకు మాత్రం ఇంట్లో అబద్ధం చెప్పాలని ఉంటుందా ఏంటి? నీతో స్పెండ్ చేయాలని ఏదో అలా అప్పుడప్పుడు వెళ్దాం, తప్పేమీ కాదు. నేను రాను రాను రాను. ఎందుకు రావు? మా అమ్మ వాళ్ళు ముహూర్తాలు పెట్టేసరికి ఇంకా ఒక నెల రోజులు పడుతుంది. మా పిన్ని వాళ్ళు ఇప్పుడప్పుడే వెళ్ళరు. చూడు, నువ్వే వస్తాను అంటావు. అబ్బా, ఏమిటి నీ కాన్ఫిడెన్స్? నేనెందుకు వస్తానంటాను? అస్సలు అనను.
ఎందుకంటావంటే నీలో కూడా చాలా ఫీలింగ్స్ ఉన్నాయి, నేను చూశాను. దొంగ మొహానివి, చెప్పట్లేదంతే. విక్కీ మాటలు వింటూ గోర్లు కొరికేసుకుంటోంది చిన్ని. ఏంటే మ్యూట్ బటన్ నొక్కినట్లున్నావు, సైలెంట్ అయిపోయావు? విక్కీ బాయ్. ఎహే మాట్లాడవే, నోరు ముయ్యరా. అరే ఎన్నిసార్లు చెప్పాలి నా నోరు ముయ్యాలంటే నీ లిప్స్ ఇవ్వమని? షటప్ విక్కీ. ఇంకా ఈ రొమాంటిక్ మాటలు ఆపుతావా లేదా? ఎందుకే అంత ఫైర్ అవుతున్నావు? నీకే బాబు గ్రేట్గా ఎస్కేప్ అయ్యావు. అత్తయ్య ఎక్కడ కనిపెట్టేస్తుందో అని ఎంత భయపడ్డానో, కవర్ చేసుకోలేక చచ్చాను. అత్తయ్య నన్ను ఎక్కువ ప్రశ్నలు వేస్తే దొరికిపోయేదాన్ని. Thank God నేను చెప్పింది ఆవిడ నమ్మేసింది. అయినా ఇంతసేపు డోర్ వేసుకుని నీతో మాట్లాడుతూ ఉంటే వాళ్ళకి డౌట్ వస్తుంది, నా మాటలు బయటికి వినిపిస్తాయి. ఇలా చిన్నగా మాట్లాడడం నా వల్ల కాదు, అర్థం చేసుకో. బాయ్ విక్కీ. ఓకే చిన్ని డార్లింగ్. అసలు ఈరోజు ఇంత స్వీట్గా ఉంటుందని అస్సలు అనుకోలేదు. నువ్వు ఏడ్చావు కదా, అయిపోయింది ఇంకా, ఇప్పుడు ఇది ఇంటికి వెళ్ళిపోతుంది అనుకున్నాను. బట్ నా బాధని అర్థం చేసుకుని కోఆపరేట్ చేసావు కదా, చాలా చాలా బాగుంది. ఈ స్వీట్ మెమరబుల్ మూమెంట్స్ నాకు ఇచ్చినందుకు చాలా చాలా thanks. ఈరోజు నీ నా లైఫ్లో ఎప్పటికీ మర్చిపోము. ఉమ్మా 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 అంటూ ఫోన్లో ముద్దుల వర్షం కురిపిస్తున్నాడు విక్కీ. విక్కీ మాటలన్నీ వింటూ చిన్ని బుగ్గలు కెంపులైపోతున్నాయి. చాలు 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 అంటూ కాల్ కట్ చేసేసి చిన్నగా నడుచుకుంటూ వెళ్ళి తనని తాను నిలువుటద్దంలో చూసుకుంటోంది. తన బాడీ మీద అక్కడక్కడా కనిపిస్తున్న తీపి గాయాలను చూసుకుంటూ, విక్కీ ఇక్కడ కొరికాడు కదా, విక్కీ ఇక్కడ ముద్దు పెట్టాడు, ఇక్కడ తన గోర్లు గీసుకున్నాయి. వాళ్ళ మధ్య జరిగిన స్వీట్ మెమరీస్ని గుర్తు తెచ్చుకుంటూ తనలో తానే ఏదేదో మాట్లాడుకుంటూ తనలో తానే నవ్వేసుకుంటూ టవల్ తీసుకుని వాష్రూమ్ వైపు వెళ్ళింది. చిన్ని చిన్ని టీ తాగుదువు గాని రా, అమల పిలుస్తున్నా విడిపించుకోవట్లేదు. అలా తనలో తానే నవ్వుకుంటూ తనలో తానే ఏదేదో మాట్లాడుకుంటూ వెళ్తున్న చిన్ని వైపు డౌట్గా చూస్తోంది అమల. ఏమిటి ఈ పిల్ల, నేను పిలిస్తే పట్టించుకోకుండా వెళ్ళిపోతోంది? ఆకాశంలోకి చూస్తూ వేలితో అలా తిప్పుతూ ఏం మాట్లాడుతోంది? తనలో తానే నవ్వుకుంటోందేమిటి? చిన్ని ప్రవర్తనని డౌట్గా చూస్తూ ఆలోచిస్తూనే అందరికీ టీ ఇచ్చింది అమల. స్థానానికి వెళ్ళి గంట దాటుతున్నా వాష్రూంలో నుంచి రావట్లేదు చిన్ని.
ఏమిటి ఈ పిల్ల ఇంతసేపు ఏం చేస్తోంది? చాలా పెండింగ్ వర్క్ ఉంది అత్తయ్య అంది. మరి త్వరగా ఫ్రెష్ అప్ అయి వచ్చి చదువుకోవాలి కదా. వాష్రూమ్ దగ్గరికి వెళ్ళి తలుపు తట్టి, చిన్ని ఇంకా అవ్వలేదా స్నానం, ఇంతసేపు ఏంటమ్మా అడిగింది అమల. నీళ్లతో ఆడుకుంటూ వెంకట్తో గడిపిన మధుర స్మృతులను గుర్తు తెచ్చుకుంటూ టైమే తెలియకుండా ఉన్న చిన్ని అమల గొంతుతో ఉలిక్కిపడి, హా అత్తయ్య వచ్చేస్తున్నాను అయిపోయింది అంటూ దడదడా నీళ్లు పోసుకోవడం స్టార్ట్ చేసింది. వాటర్ శబ్దం విన్న అమల, ఈ పిల్ల ఏదో బాగా ఆలోచిస్తోంది అనుకుంటూ లోపలికి వచ్చేసింది. ఓసే అమలా, ఇడ్లీ రేకులకు అంత నెయ్యి రాసి వెయ్యి, ఇడ్లీ పిండిలో కాస్త నీళ్లు కలుపు, లేకపోతే గట్టిగా ఉంటాయి ఇడ్లీలు. అలాగే కాస్త కొబ్బరి పచ్చడి చెయ్యి, నోటికి హితవుగా ఉంటుంది. వంటింట్లోకి వెళ్తున్న అమలని చూస్తూ అంది అలివేలు. అలాగే, ఐదు పుష్కరాల వయసు దాటుతున్నా మీ కోరికలు ఇంకా అలాగే ఉన్నాయి. ఏమిటో ఈ తిండి పిచ్చి నాకు అర్థం కావట్లేదు. ఏమిటే వాగుతున్నావు? అత్తగారంటే సుతారం మర్యాద లేకుండా పోతోంది. అంత కష్టమైతే నేనే చేసుకుంటాను. చేతి కర్రతో లేవబోయింది అలివేలు. మాట్లాడకుండా కూర్చోండి, మాటంటే చాలు ఎంత పౌరుషమో. ముందు మందులు వేసుకోండి. మంచినీళ్ళు టాబ్లెట్స్ తీసుకువచ్చి అలివేలు చేతిలో పెట్టింది అమల. హ, ఏంటో ఈ వెధవ గోళీలు, చచ్చిపోతున్నాను మింగలేక అంటూ టాబ్లెట్లు అవతల పాడేద్దామని చూస్తున్న అలివేలు వైపు పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని చూస్తోంది అమల. ఏంటే నన్నే చూస్తున్నావు, వెళ్ళు అవతలికి. వెళ్తానులేండి, ముందు మీరు టాబ్లెట్స్ వేసుకోండి. రోజు పెరట గుమ్మం ఊడ్చేటప్పుడు బయట మీ టాబ్లెట్స్ కనిపిస్తున్నాయి, మీరేం చేస్తున్నారో నాకు అర్థమవుతోంది. అమల గట్టిగా అనడంతో పోలీస్కి దొరికిపోయిన దొంగలాగా చూస్తూ, నువ్వెక్కడ దొరికేవే బాబు నాకు, ఈ గోళీలు అస్సలు బాగోలేదే, చేదు కషాయం. టాబ్లెట్లు తీయగా రోగాలు హాయిగా ఉంటాయా అండి? ముందు మీరు మాట్లాడకుండా మెడిసిన్స్ వేసుకోండి. అమల స్ట్రిక్ట్గా ఉండడంతో అలివేలుకి టాబ్లెట్స్ వేసుకోక తప్పలేదు. రోజు రోజుకి మీరు చిన్న పిల్లలాగా తయారైపోతున్నారు, చచ్చిపోతున్నాను నేను మీతో అనుకుంటూ వంటింటి పనిలో నిమగ్నమయ్యింది అమల. చుడీదార్ వేసుకుని కాళ్ళు కనిపించకుండా టవల్ చుట్టుకుని తలస్నానం చేసి పిడప పెట్టుకుని లోపలికి వచ్చింది చిన్ని. వాల్ క్లాక్ శబ్దం చేస్తోంది. టైం ఎయిట్ అయ్యింది. ఏంటి చిన్ని ఈ టైంలో తలస్నానం చేశావెందుకు? జలుబు చేస్తుంది. అయినా ఏ టైం పడితే ఆ టైంలో తలస్నానం చేయకూడదు. కొంచెం చిరాకుగా ఉందత్తయ్యా. ఇడ్లీ కుక్కర్ స్టవ్ మీదకి ఎక్కించి, విశాలాక్షి ఇడ్లీ చూస్తూ ఉండు, నేను పిల్ల తల తుడిచి వస్తాను అంటూ చిన్ని గదివైపు వెళ్తున్న అమలకు వినిపించేలాగా, ఇది మరీ బావుందక్కా, కోడలు పిల్లకి ఇలాంటి సేవలను చేస్తే రేపొద్దున్న నీ నెత్తి మీదకి ఎక్కి కూర్చుంటుంది. ఆ పిల్లకి తన తల తుడుచుకోవడం కూడా రాదా ఏంటి? విశాలాక్షి చిన్ని కలవారింటి పిల్ల, అల్లారు ముద్దుగా పెరిగింది. ఇంటి నిండా నౌకర్లు, తనకి ఏ పనులు రావు, మనమే నేర్పించుకోవాలి. అయినా నా కూతురైతే నేను చేసుకోనా? పైగా చిన్ని తలకట్టు పెద్దది, పెద్ద జుట్టు, జాగ్రత్తగా చూడకపోతే ఊడిపోతుంది. కొంచెం ఇడ్లీ చూస్తూ ఉండు, నేను ఒక పది నిమిషాల్లో వచ్చేస్తాను అంటూ చిన్ని గదిలోకి వెళ్ళింది అమల. హ, ఇది మరీ బావుంది. ఇంటికి వచ్చిన అతిథులకు పనులు చెప్పడం ఏమిటో, మేమెరగం ఇలాంటివన్నీ అనుకుంటూ మూతి తిప్పుకుంటూ అలాగే కూర్చుంది విశాలాక్షి. ఇంతలోనే ఏదో ఆలోచన వచ్చినట్లు కళ్ళు ఒక్కసారిగా మెరిశాయి. గబగబా వంటింట్లోకి వెళ్ళింది. చిన్ని, ఇంకొకసారి ఇలా రాత్రులు తలస్నానం చెయ్యకు, ఇలా రా కూర్చో. చిన్నీని కూర్చోపెట్టి తన ఒత్తైన జుట్టుని చక్కగా తుడుస్తోంది అమల. అయ్యో అత్తయ్య, నేను తుడుచుకుంటాను. నీ మొహం సరిగ్గా తలంటు కూడా పోసుకోలేదు, ఏం తుడుచుకుంటావు? సరిగ్గా జడ కూడా వేసుకోవట్లేదు, లూజ్గా వదిలేస్తున్నావు జుట్టంతా. కేరింగ్ తీసుకోకపోతే జుట్టంతా ఊడిపోతుంది. చక్కగా మెరుస్తున్న సిల్కీ హెయిర్ నీది, పాడు చేసుకోవద్దు అంటూ టవల్తో తుడుస్తున్న అమలకి చిన్ని మెడ మీద ఎర్రటి గుర్తులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కళ్ళు పెద్దవి చేసుకుని స్పష్టంగా గమనించింది అమల. పసుపు మేనిఛాయ శరీరం మీద ఎర్రటి ముద్రలు. చిన్ని, ఏమైంది ఇక్కడ? ఎర్రగా ఉందేమిటి? తన మెడ మీద చెయ్యి వేసి అడిగింది. చిన్ని కంగారు పడిపోయింది. ఆ ఎర్రటి ముద్రలు కనిపించకుండా చెయ్యి అడ్డు పెట్టుకుంటూ, ఏమీ లేదత్తయ్యా, ఏమీ లేదు. ఒక్క నిమిషం చిరిచెమటలు పట్టేశాయి. ఎందుకంత కంగారు పడుతున్నావు, కూర్చో అమల గట్టిగా అనడంతో సైలెంట్గా కూర్చుంది. జుట్టంతా చక్కగా టవల్తో బాగా తుడిచి ఆరబెట్టి పొందికగా జడవేసింది అమల. అలా వేస్తున్నప్పుడు చిన్ని వీపు మీద గోర్ల గుర్తులు కనిపించాయి. చిన్ని శరీరం తెల్లగా ఉండడంతో మరింత స్పష్టంగా కనిపిస్తున్నాయి. మనసులో చిన్న అనుమానం మెదిలింది. అమల చూపులన్నీ తన ముందు అద్దంలో నుంచి చూస్తూ అత్తయ్య నన్ను గమనిస్తోంది అని అబ్జర్వ్ చేస్తోంది చిన్ని. లోపల ఎంత కంగారు ఉన్నా బయటికి కనిపించకుండా కూల్గా ఉండడానికి ప్రయత్నిస్తోంది. చిన్ని, కాలేజీలో ఏదైనా గేమ్స్లో పార్టిసిపేట్ చేశావా? చిన్ని వైపు డౌట్గా చూస్తూ అడిగింది అమల. నీకెలా తెలుసత్తయ్యా? కబడ్డీ ఆడాము కవర్ చేసుకుంటూ అంది చిన్ని. ఓ అవునా, అదే నీ ఒంటి మీద అక్కడక్కడ గాయాలు ఉన్నాయి, గేమ్స్లో అలా తగులుతూ ఉంటాయిలే, ఈసారి జాగ్రత్తగా ఉండు.
సరే అత్తయ్య, తల ఊపింది చిన్ని. త్వరగా రెడీ అయ్యిరా, వేడి వేడిగా ఇడ్లీ వేశాను, తిందువుగాని. అలాగే అత్తయ్య. అమల బయటికి వెళ్ళగానే తలుపు దగ్గరికి వేసి వెంకట్కి కాల్ చేసింది చిన్ని. హాయ్ డార్లింగ్, ఏంటి అప్పుడే గుర్తొచ్చానా? నీ బొందరా, నీ బొందరా రేయ్. ఏంటే అలా తిడుతున్నావు? అంత వేడిగా ఉన్నావేంటి? మాట్లాడకు విక్కీ, చంపేస్తాను నేను నిన్ను. ఓయ్, ఎందుకు తిడుతున్నావు? నేను అప్పటికీ వద్దని చెప్తున్నా నువ్వు వినలేదు. ఏమైందే ఇప్పుడు? నన్నెందుకురా నువ్వు అలా కొరికావు? మరీ ముద్దొచ్చేశావు, అందుకే కొరికాను. చచ్చినోడా, అత్తయ్యకి డౌట్ వచ్చింది తెలుసా? ఒసేయ్, ఏంటే ఆ తిట్లు? నిన్ను తిట్టడానికే నేర్చుకున్నాను. ఏంటి ఇలాంటి తిట్లు కూడా నేర్చుకుంటున్నావా? హా, నేర్చుకోవాలి. నీలాంటి మొగుడొస్తే ఇలాంటివన్నీ నేర్చుకోవాలి. హబ్బా చిన్ని, నా బుర్ర తినకు. కొంపతీసి చెప్పేశావా ఏంటి? చెప్పలేదు, కానీ చాలా భయం వేసింది. అయినా మా అమ్మకి ఎందుకు డౌట్ వచ్చిందే? నువ్వేదో చెప్పే ఉంటావు. నీ మొహన్ రారై, నేనేమీ చెప్పక్కర్లేదు. నీ రొమాన్స్ చేసిన గాయాలు చెప్పేస్తున్నాయి. అవునా? అలా అయితే నా ఒంటి మీద కూడా చాలా ఉన్నాయి. ఒరేయ్ పంది, నువ్వు నల్లగా ఉంటావు, డికాషన్ లాగా. నీ ఒంటి మీద గాయాలైనా కనిపించవు. ఏయ్, నేను మరీ అంత నల్లగా ఉన్నానా? అయితే నువ్వు మిల్కీ బ్యూటీవా? మనకు పుట్టే పాప కాఫీలాగా ఉంటుందా? నవ్వుతూ అంటున్నాడు వెంకట్. ఒరేయ్, నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వే కదా నేను నల్లగా ఉంటాను అని అన్నావు. అంటే నలుపు తెలుపు కలిసిన కలర్లో ఉంటావు, సో నీకేమీ ప్రాబ్లం లేదు. కానీ నా ఒంటి మీద చిన్న దెబ్బ తగిలినా ఈజీగా కనిపిస్తోంది విక్కీ. నా మొహం అత్తయ్య సరిగ్గా చూడలేదు, లేకపోతే బుగ్గలు కూడా ఎర్రగా ఉన్నాయి. అడిగితే ఏమని చెప్పాలి? నా మొగుడు కొరికాడు అని చెప్పు. నిజంగా చెప్పమంటావా? నిజంగా చెప్పేస్తావా? చెప్పేస్తే బెటరేమో. నీ ఎంకమ్మ, చెప్పావనుకో పెద్ద గొడవ అవుతుంది. చెప్పకే ప్లీజ్. సరే, ఇంకొక్కసారి ఇలా చెయ్యకు విక్కీ. ఇలా ఒంటి మీద కనిపిస్తుంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఓకే ఓకే, కనిపించని చోట కొరికితే ఓకేనా? ఛీ, నీకు సిగ్గులేదు విక్కీ. నీ దగ్గర నాకెందుకే సిగ్గు? చాలు విక్కీ, మళ్ళీ రొమాంటిక్ మాటలు మొదలు పెడుతున్నావు. అత్తయ్య నన్ను త్వరగా రమ్మంది, నేను వెళ్ళాలి. సరే, ఇప్పుడేం చేస్తున్నావు? టాప్ వేసుకున్నాను, ప్యాంట్ వేసుకోవాలి. ఏయ్, ఒక్కసారి వీడియో కాల్ చేయవే. షటప్, మంచోడివి అనుకున్నాను, నీ వెంట పడి మరీ పెళ్లి చేసుకున్నాను కదరా. ఓయ్, ఇప్పుడు నా మంచితనానికి ఏమొచ్చిందే? నేను మంచోడినే చిన్ని. ఆహా, ఎవరన్నారు? నీకు నువ్వే సర్టిఫికెట్ ఇచ్చుకుంటున్నావా?
ఇప్పుడు నా మంచితనం నిరూపించుకోవాలంటే ఏం చేయాలి? బ్రహ్మచారిలా ఉండిపోమంటావా ఏంటి? అవసరం లేదు, కానీ రొమాన్స్ అయినా లిమిట్లో ఉంటే బెటర్. అంటే ఏంటే, లిటిల్ ఫింగర్ టచ్ చేసి హా చాలు రొమాన్స్ అయిపోయింది అనుకుంటూ పడుకోమంటావా? హా ఇదేదో బాగుంది, మచ్ బెటర్, ట్రై చేయి విక్కీ. నోర్ముయ్ దొంగ మొహందానా, ఏదో నన్ను తిట్టాలని తిడుతున్నావు గాని నేను ఒక్క ముద్దు పెడితే నువ్వు రెండు ముద్దులు పెట్టావు. నాకంటే నీకే రొమాంటిక్ ఫీలింగ్స్ ఎక్కువ ఉన్నాయి. నేను బయటికి చెప్తున్నాను, నువ్వు చెప్పట్లేదు. అంతే తేడా మనిద్దరికీ. నువ్వు ఇలా మాట్లాడితే నేను కాల్ కట్ చేస్తాను విక్కీ. ఆహా, అయితే నిజం చెప్పకూడదా? నువ్వు తిడుతూ ఉంటే ఓకే ఓకే అంటూ తిట్లు తింటూ ఉండమంటావా? నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, నోర్ముయ్. ఎన్నిసార్లు చెప్పాలి డార్లింగ్, నా నోరు ముయ్యాలంటే నీ లిప్స్ కావాలని? ఆహా, ఎందుకు కొరుక్కుని తినేస్తావా? విక్కీ మళ్ళీ తెగ నవ్వుతూ, నువ్విస్తే అదే పని చేస్తానేమో. అబ్బా ఎంత బాగున్నాయే నీ లిప్స్. ఈసారి చచ్చినా ఇవ్వను, ఇస్తే నేను చచ్చేటట్లున్నాను. అలా అనకే, ఈసారి స్మూత్గా డీల్ చేస్తాను. నీకు దండండ్రా బాబు, ఆపు, నైట్ మాట్లాడుకుందాము. అత్తయ్య పిలిచింది, వెళ్ళాలి, బాయ్. Okay bye darling. చిన్ని చక్కగా రెడీ అయి బయటికి వచ్చింది. అందరికీ ప్లేట్స్లో ఇడ్లీ, కారపొడి, చట్నీ, నెయ్యి వేసి సర్వ్ చేస్తున్నారు. అలివేలు, విద్యాధర్, విశాలాక్షి, సాంబశివ, చరణ్, వరుణ్, వినయ్, స్వప్న అందరూ పెరట్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ తింటున్నారు. అమల వద్దని అంటున్నా చిన్ని అమలకు హెల్ప్గా వడ్డన చేస్తోంది. ఎందుకమ్మా చిన్ని, నువ్వు కూడా కూర్చుని తిను. మరేం పర్వాలేదు అత్తయ్యా, నాకు వడ్డించడం సరదాగా ఉంది అంటూ వడ్డిస్తోంది చిన్ని. పోనీలే అక్క, చెయ్యని, ఈరోజు కాకపోతే రేపైనా చెయ్యాలి కదా. కూర్చుని తింటూ ఉంటే నువ్వెన్ని రోజులు చేస్తావు? విశాలాక్షి ఇడ్లీలు గుటుక్కు గుటుక్కుమని తింటూ అంటోంది. స్టెల్లా, నువ్వు చెప్పినట్లే ప్లాన్ ప్రిపేర్ చేస్తున్నాను. శ్రద్ధ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ మీద ఇన్వెస్ట్ చేసిన ప్రతి బిజినెస్ మ్యాన్తో మాట్లాడితే నాకు ఒక విషయం తెలిసింది. లాంగ్ మెసేజ్ చేశాడు Narayana alias Narad. Very good, ఏమిటి ఆ ఇన్ఫర్మేషన్? వెంటనే రిప్లై ఇచ్చింది స్టెల్లా. ఒకసారి కాల్ చేయకూడదు? నీ వాయిస్ విన్నట్లుంటుంది, నీతో ఈ విషయం చెప్పినట్లు ఉంటుంది మెసేజ్ చేశాడు నారద్. వెంటనే కాల్ చేసింది స్టెల్లా. చెప్పండి నారద్ గారు, ఏమిటి ఆ ఇన్ఫర్మేషన్? ఆత్రంగా అడుగుతోంది.
చెప్తాను. నీ సెల్ఫీ ఒకటి పంపించకూడదు? చూస్తూ మాట్లాడుకుందాం. సెల్ఫీ ఎందుకు, వీడియో కాల్ చేయండి. హో ఓకే ఓకే. వెంటనే వీడియో కాల్ చేశాడు నారద్. వీడియో కాల్లో అలాగే చూస్తూ ఉన్న నారద్ వైపు చూస్తూ, హలో నారద్ గారు, చెప్పండి ఏమిటి విషయం? మరొకసారి అడిగింది Stella. Stella, you are looking gorgeous. నిన్ను చూస్తే ఏ మొగాడికైనా మతిపోతుందేమో. జాగ్రత్త నారద్ గారు, మన ప్లాన్ వర్కౌట్ అయ్యేదాకా మీ మతి జాగ్రత్త అంటూ నవ్వింది స్టెల్లా. వావ్, నవ్వుతుంటే ఏంజల్లాగా ఉన్నావు. ఆహా, రియల్లీ? I swear అంటూ నారద్ స్టెల్లా వైపు ఆబగా చూస్తున్నాడు. నారద్ స్టెల్లా కలిసి అసలు ఏం చేయాలని అనుకుంటున్నారు? వీళ్ళిద్దరూ కలిసి ప్లాన్ చేస్తున్నారని వెంకట్కి తెలుస్తుందా? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.